శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్, ఓడిపోలేదోయ్, కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్.
మీరు ఓడిపోయారు.
ఓడిపోయానా?
ఆ,
ఎట్లా?
మీరు ఎడం చేత్తో అన్నం తింటారా?
తినను.
అందుకే మరి మీరు ఓడిపోయారు అంటున్నా. సరే, ఇప్పుడు చెప్పండి, మీరు నిజంగా నన్ను ప్రేమిస్తున్నారా?
<laughs> నీ మీద ఒట్టాయి, నిజంగా 100కి 100% నిన్ను నేను ప్రేమిస్తున్నాను.
ఆహా, ఎంతగా ప్రేమిస్తున్నారు?
<laughs> దేవదాసు పార్వతిని ప్రేమించినంతగా.
మరి పార్వతికి దేవదాస్తో కాకుండా వేరే వాళ్ళతో పెళ్ళైపోయింది కదా. మరి నాకు వేరే వాళ్ళతో పెళ్లి కాలేదు కదా, మీతోనే నాకు పెళ్ళయింది కదా, మీతోనే నాకు పెళ్ళయింది కదా.
అదే కదా నా బాధ.
ఆ? తీర్థం పుచ్చుకోండి, నెత్తి మీద వెయ్యాలి.
శ్రీమతి ఏమన్నా శ్రీవారు తందాన తాన.